అంతే కదా. పాలిచ్చే బర్రె గడ్డేయకుండా గొడ్డు బర్రె పాలేస్తే పాలొస్తాయా? మేము వేసిన బర్రె గొడ్డు బర్రెని ఇప్పుడు తెలిసిపోయింది వాళ్ళకు. నేను ఐదు లీటర్లు పది లీటర్లు మూడు లీటర్లు ఇస్తుండే రోజు తాగ తక్కువ వస్తుంది. నా పిల్లగానికి నా మనమనికి ఇంత పెరుగో మజ్జిగనో పాలో ఛాయ్ తాగుతుంటే ఇలా పాలు లేదు, ఛాయ్ లేదు, పెరుగు లేదు. ఎందుకంటే పాలిచ్చే బర్రెను పాలిచ్చే బర్రెకు దూరం చేసింది. దొడ్డుగా దొడ్డు కనబడి కానీ దొడ్డు గొడ్డు బర్రె కలిసి కట్టేసుకుంటుంది. నువ్వు గొడ్డు బర్రె పాలిస్తే గడ్డి పెట్ట పాలిస్తుందా? ఇప్పుడు అర్థమైంది ప్రజలకు. గొడ్డు బర్రేది పాలిచ్చే బర్రేది తెలిసిపోయింది. దొడ్డు లెక్క. పాలిచ్చే బర్రె ఎప్పటికైనా పాలిస్తుంది, కడుపులో పెట్టుకుంటుంది, తన్నది పొడవది. మీరు చూడండి, పాడి అయినటువంటి బర్రెని చిరుబర చేస్తుంది, తంతది ముంగడు పోతే పొడుస్తుంది, ఆ చూడంటది. పాడిచ్చే బర్రె ప్రశాంతంగా ఉంటుంది. పిండుకో బిడ్డ పాలు పిండుకో తాగు, కానీ నన్ను మాత్రం చూసుకో, రాత్రిపూట గడ్డయి. నువ్వు రాత్రిపూట గడ్డ అయిపోతే పాలు ఎడకలు వస్తాయి. ఆ లోపల దానా కుర్ది గడ్డేస్తేనే పొద్దున పాలు వస్తాయి. ఇప్పుడు ఎలక్షన్ కూడా ఐదేళ్లకోసారి వచ్చేది. ఎట్లయితే బర్రెకు కుడిది దాన వేస్తే పాలిస్తుందో, ఐదేళ్లకోసారి వచ్చేది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు దాన లాంటిది. ఈ ఓటే బలమైంది. తప్పనిసరిగా మళ్ళా పూర్వవైభవం వస్తుంది. ఇక పోయేటోడు నిన్నొక్కడు మొన్నొక్కడు పోతాను, పోతే పోయినా బాధ లేదు. నేను చెప్తున్నా కదా, ఈరోజు నేను అన్ని కాన్సెప్ట్ తిరుగుతా ఉన్నా. నేను నిన్న నారాయణగూడకు పోయినా, నాకు ఆలస్యమైంది. వెంకటాపూర్ తాండా చేసుకొని ఎండల పరిగెత్తి పది రెండు అయింది, ఎవరు కదలలేరు. నేను అనుకున్న రెండు అయిపోయింది, ఏడ తింత పుట్టుకుని లేచిపోతారు అనుకున్నా. ఒక్క మనిషి కదలలే, అట్లనే కూర్చున్నారు. నేను మాట్లాడితే అప్పుడు లేచిరు. నేను పోగానే అడిగినా, నేను మాట్లాడినాక కూర్చుంటారా వెళ్ళిపోతారా అన్నా. ఏ లేదు సార్ కూర్చుంటాం సార్ అన్నారు. కూర్చున్నారు. అంటే బలవంతం చేస్తే కూర్చోరు, మనసులో ప్రేమ అభిమానం ఉంటేనే కూర్చుంటారు. ఆ విధంగా ఇక్కడ గత అసెంబ్లీతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా మెరుగైన వాతావరణం ఉంది, ప్రజల్లో కూడా సానుకూలత ఉంది. ఇక బీజేపీ పార్టీ ఉంది.
బీజేపీ పార్టీకి ఏమో ఒకటే తెలుసు, జై శ్రీరామ్. మనం అందరూ శ్రీరామ్ భక్తులం కాదా? మీ ఊళ్ళో రామాలయం లేదా? నా ఊళ్ళో రామాలయం లేదా? పొద్దున్న లేదా ఆంజనేయ స్వామి దండం పెట్టుకోమా? అందరికీ దేవుడే. మన దేవుని మనం పూజిస్తాం, ముస్లిమ్స్ వాళ్ళ దేవుని పూజిస్తారు, క్రిస్టియన్స్ వాళ్ళ మతం పూజిస్తారు. కానీ నడిచేది బతికేది ఒకే తాటి మీద, ఒకే భూమి మీద. ఈ భూతల్లే మన జన్మనిచ్చింది భారతదేశంలో ఉన్నవాడికి. మన భూమాతనే, భారత భూమాతనే ఈ అన్ని కులాలను కన్నది. భారత మీద భారత భూమాత ఒక కులానికి జన్మనియ్యలే, అందరు మనవాళ్ళే. కులం పేరు చెప్పుకొని మతం పేరు చెప్పుకొని ఓట్లు అడగడం ఏంటంటే ఇది? ఏ కులంలో పుట్టినోడు నేను పలానా కులంలో పుట్టాలని దేవుడు మొక్కిండు, ఆ దేవుణ్ణి ఆ దేవుడు ఇచ్చిండు, ఆ కులంలో పుట్టిండు. వీలైనంత కాడికి మనం కడుపులో పెట్టుకొని కాపాడుకోవాలి. లోక కళ్యాణం కోసం పనిచేయాలి, పార్టీ కళ్యాణం కోసం కాదు. రాముడే చెప్పిండు, సీత ఏం చెప్పింది? సీతారామ కళ్యాణం చేస్తాం, గోదా లక్ష్మీదేవి సమేత వెంకటేశ్వర కళ్యాణం చేస్తాం. దేనికోసం కళ్యాణం చేస్తాం? మనమందరం ప్రశాంతంగా ఉండాలి, లోక కళ్యాణం జరగాలి, సామరస్యంగా ఉండాలి, అందరం సుఖంగా బతకాలి, మంచి వర్షాలు పడాలి, మంచి పంటలు పండాలి, బీదలు సాదలు అందరూ బతకాలి అని మనం పూజ చేస్తాం, కళ్యాణం చేస్తాం. గుడిల వెనుక, దేవుడి వెనుక అంత చరిత్ర ఉంది. కానీ దేవుని పేరు చెప్పుకొని ఓట్లాడడం ఇది మంచి సాంప్రదాయం కాదు. దేవుడు లేని వాడెవరు? పొద్దుగాల అందరం మొక్కేస్తాం దేవుణ్ణి. ఇవాళ బీజేపీ నాయకులైనా కాంగ్రెస్ నాయక కార్యకర్తలైనా, ఆయన కూడా సురేష్ శెట్టి గారు ఐదేళ్ళు చేసిండు ఎంపీగా మనకు, ఈయన పదేళ్ళు చేసిండు. ఇద్దరిని చూసినాం, ఇద్దరు దొరలను చూసినాం మనం. మన పిల్లగాడు బీసీల పిల్లగాడు, బలైన వర్గాల వెనుకబడి తరగతి వచ్చినటువంటి పిల్లగాడు అనిల్ కుమార్. సీఎం గారు కూడా ఆలోచన చేసి వెనుకబడిన తరగతుల వారికి ఇస్తే బాగుంటుందని జనాభాలో యాభై శాతం ఉన్నటువంటి వెనుకబడిన కులాల నుంచి అనిల్ కుమార్ గారికి సెలెక్ట్ చేశారు, ఎంపిక చేశారు.
కేసీఆర్ గారు భరోసా నిలబెట్టాలా? మనం నిలబెడదామా? పక్కా. సర్కార్ సవాల్ ఎంత మీది? సర్కార్ సవాల్ ఎన్ని ఓట్లు? ఆ లక్షనా? సర్కార్ సవాల్ అదైతే సంతోషమే. ఆ పట్టుదలతోటి ఆ జోష్ కనబడతా ఉంది నాకు. మీ అందులో జోష్ మాత్రం తగ్గలేదు, ఇక పెరిగింది. ఇక నా ముంగడ కూర్చున్న కొంత ముసలోళ్ళు కూడా ఔషధ కనబడుతూ జోరు కనబడతా ఉంది, ఉత్సాహం వచ్చింది, సంతోషం, చాలా సంతోషమే. ఈరోజు రెండు పార్టీలు ముందున్నాయి. మొన్న ఎవరో మాట్లాడతారు, కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఉద్యోగాలు ఇచ్చిందట. నెత్తికొట్టుకోవాలని రాయితోని యాడికలు ఇచ్చారా మీద ఉద్యోగాలు? ఆ స్టాఫ్ నర్సుల ఉద్యోగాలు, కానిస్టేబుల్ ఉద్యోగాలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే నోటిఫికేషన్ ఇచ్చి ఇంటర్వ్యూలు అయినాయి, పరీక్షలు అయినాయి, మార్కులు వేసి పాస్ అయిపోయారు. పుట్టుకున్న ప్రభుత్వం పోయింది. ఆ సెలెక్ట్ అయిన వాళ్ళు కాగితాలు ఇచ్చిన అంతే. నువ్వు నేను నువ్వే నువ్వేం నోటిఫికేషన్ ఇప్పియలే, నువ్వేం ఇంటర్వ్యూ చేయలే, ఖాళీ నియామక పత్రాలు ఇచ్చిండు. ముప్పై వేల మంది నియామక పత్రాలు ఇచ్చి కాంగ్రెస్ ఏం చెప్పుకున్నాం, మేము ఈ మూడు నెలల్లో ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. వాస్తవం అది. అంతా చేసి పంట పండించి సంచులు నింపిపోయిన తర్వాత సంచులు లెక్క పెట్టుకున్నాను. పంట పండించడం, బస్తాలు నింపినాం, కాంట పెట్టాం, కాంట పెట్టాక ఒకటి రెండు మూడు నాలుగు అని బస్తాలు లెక్క పెట్టుకున్నాం. మరి బస్తాలు నింపి పంట పండించిన లెక్క పంటనా, లేకుంటే బస్తాలు లెక్క పెట్టుకున్న పంటనా? మనం రెండు లక్షల ముప్పై ముప్పై రెండు ఉద్యోగాలు ఇచ్చినాం పదేళ్లలో, రెండు లక్షల ముప్పై రెండు వేలు, పదిహేడు లక్షల ఉద్యోగాలు ప్రైవేట్లో వచ్చినాయి. నిన్నగాక మొన్న ఒక సంస్థ సర్వే చేసింది, అంతర్జాతీయ కార్మిక సంస్థ, మన పెట్టి సంస్థ కాదు, మన ఇంటి సంస్థ కాదు, అంతర్జాతీయ కార్మిక సంస్థ సర్వే ఏం చెప్పిందంటే దక్షిణ భారతదేశంలో అత్యధికమైనటువంటి ఉద్యోగాలు కలిగించే రాష్ట్రం ఏదైనా ఉంది అంటే తెలంగాణ రాష్ట్రం అని చెప్పింది. ఇది వాస్తవం కాదా? రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉన్నారు, పదివేలు ఇచ్చింది అంతే, పదివేలు. మొత్తం సమైక్య రాష్ట్రం ఇరవై మూడు వేలు ఇస్తే అందులో మనకు వచ్చిన వాటా పదివేలే. దో హజార్ చార్ నుంచి దో హజార్ చౌద వరకు కాంగ్రెస్ ఉన్నప్పుడు మనం ఇలా దో హజార్ చౌద నుంచి దో హజార్ చౌబీస్ వరకు, తేవీస్ వరకు దో లాఖ్ బత్తీస్ హజార్ ఇచ్చినాం. సంవత్సరానికి ఇరవై మూడు వేలు ఇచ్చినాం. నువ్వెంత సంవత్సరానికి నువ్వు వెయ్యి ఇచ్చినావు. నువ్వు గొప్పనా, మేము గొప్పనా? ఇక రాయి తీసి కొట్టుకోవాలి ఇచ్చినంతే వాళ్ళు మాట్లాడుతుంటే. కాబట్టి మనం చాలా ఉత్సాహంగా ఉన్నారు మీ అందరూ కూడా తెలుసు నాకు. పెర్రెడ్డి కూడా పోతున్నాం సార్ దగ్గరికి. బ్రహ్మాండంగా అనిల్ కుమార్ గారికి కారు గుర్తు పైన ఓటు వేసి భారీ మెజార్టీ పైన గెలిపించవలసిందిగా నేను కోరుకుంటూ, ఇప్పటికే చాలా కాలతీతమైంది. ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ నేను సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.